హాయ్ ఫ్రెండ్స్, KIBHO family మెంబర్స్కు డీ కూపన్ను ఎలా మనము సబ్మిట్ చేయాలి అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. చూడండి, ఇక్కడ నా ఐడిని లాగిన్ చేస్తున్నాను. ఇక్కడ నా ఐడి లాగిన్ అయ్యాక ఇక్కడ నా ఐడిను నేను లాగిన్ అయ్యాను. తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఇక్కడున్న ఈ త్రీ లైన్స్ని టచ్ చేయండి. ఇక్కడ త్రీ లైన్స్ టచ్ చేశాక ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మైక్ ఓపెన్ చూశారుగా. ఇక్కడ ఈ మైక్ ఓపెన్ అనే ఆప్షన్తో క్లిక్ ఇస్తే ఇక్కడ డీ కూపన్ ఉంది చూడండి. ఈ డీ కూపన్ని కాపీ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చూసారా, ఇది కూపన్ని కాపీ చేస్తున్నాను. కాపీ చేశాక ఇక్కడ మళ్ళీ త్రీ లైన్ టచ్ చేస్తున్నాను. త్రీ లైన్ టచ్ చేశాక ట్రాన్స్ఫర్ కూపన్ అని ఉంది కదండి, ఇక్కడ transfer coupon, redeem top up coupon. ఈ my coupon పైన రీడియం టాప్అప్ కూపన్ ఉంది, ఇది క్లిక్ ఇవ్వాలి. ఈ క్లిక్ ఇచ్చాక ఇక్కడ వైట్ పై వచ్చేస్తే ఇక్కడ కేజీఎన్ నెంబర్ అడుగుతుంది. నాకు ఇక్కడ నా కేజీఎన్ నెంబర్ చూడండి, ఇక్కడ ఎయిట్ సిక్స్ ఫైవ్ ఎయిట్ ఇది ఉంది కదా, ఈ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎయిట్ సిక్స్ ఇక్కడ చూడండి, కోప్ ఇక్కడ నా కేజీఎన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఇన్వాలిడ్ కేజీఎన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మన నేమ్ పడుతుంది. ఎవరైతే కూపన్ తీసుకున్న వ్యక్తి ఆ కూపన్ వాళ్ళ అకౌంట్ కూపన్ అకౌంట్లో కూపన్ ఉందో వాళ్ళ నేమ్ పడుతుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ కూపన్ అని ఉంది చూడండి, ఇక్కడ కూపన్లోని ఫింగర్ ఇట్లా టచ్ చేయంగానే పేస్ట్ అని వస్తుంది, పేస్ట్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉంది చూడండి, ఈ సబ్మిట్ని క్లిక్ ఇవ్వండి, కన్ఫర్మ్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్ వ్యాలిడేషన్ ఫెయిల్డ్ కోడ్ అంటే కోడ్ కాపీ కరెక్ట్ కాలేదు ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.